ఆటవెలది. ఆటవెలది పద్యము ఇది ఉపజాతి పద్యము. ఇది ఎట్లా ఉంటుందని అంటే జాగ్రత్త వినాలి. మొదటి పాదమేమో పొడుగ్గుంటుంది, రెండో పాదమేమో పొట్టిగా ఉంటుంది, మూడో పాదమేమో పొడుగ్గుంటుంది, నాలుగో పాదమేమో పొట్టిగా ఉంటుంది. రైట్. మరి ఎట్లా ఉంటుంది అని అంటే ఒకటి మూడు పాదాలకు లక్షణాలు ఒక తీరుగా ఉంటాయి. నెక్స్ట్ రెండు నాలుగు పాదాలకు లక్షణాలు ఒక తీరుగా ఉంటాయి. ఒకటి మూడు పాదాలలో వరుసగా మూడు మూడు సూర్యగణాలు రెండు ఇంద్రగణాలు ఉంటాయి. ఒకటి మూడు పాదాలలో మూడు సూర్యగణాలు రెండు ఇంద్రగణాలు. నెక్స్ట్ రెండు నాలుగు పాదాలలో ఐదు సూర్యగణాలు ఉంటాయి. ఐదు సూర్యగణాలు. ఓకేనా? ఐదు ఐదు సూర్యగణాలు ఉంటాయి. మొదటి పా మొద ఒకటి మూడు పాదాల్లోనేమో మూడు సూర్యగణాలు రెండు ఇంద్రగణాలు ఉంటాయి. రెండు నాలుగు పాదాల్లోనేమో ఐదు సూర్యగణాలు ఉంటాయి. ఐదు సూర్యగణాలు ఉంటాయి. అందుకనే ఇక్కడ చూడండి ఏమంటాడనంటే ఒక శ్లోకం ఉంటుంది, ఇనగణ త్రయంబు ఇంద్రద్వయంబు ఆర్క పంచకంబు నాటవెలది. ఇనగణ త్రయంబు, ఇనగనుడు అంటే సూర్యుడు, త్రయము అంటే మూడు, ఇనగణ త్రయంబు ఇంద్రద్వయంబు రెండు ఇంద్రగణాలు, ఆర్క పంచకంబు, ఆర్కుడు అంటే సూర్యుడు, పంచకము అంటే ఐదు, ఆర్క పంచకంబును ఆటవెలది అంటే ఐదు సూర్యగణాలు, మూడు సూర్యగణాలు రెండు ఇంద్రగణాలు, తర్వాత ఐదు సూర్యగణాలు. యతిస్థానం ఏంటి సార్ అని అంటే ఒకటవ గణము మొదటి అక్షరానికి, నాలుగవ గణము మొదటి అక్షరానికి, ఒకటవ గణము మొదటి అక్షరానికి, నాలుగవ గణము మొదటి అక్షరానికి యతిస్థానము. యతిమైత్రిక బదులుగా ప్రాసయతి వాడవచ్చును. ప్రాస నియమము పాటించనవసరము లేదు. ప్రాస నియమము పాటించనవసరము లేదు. ఓకే, ఇది ఆట వెలది. మరి ఒక ఉదాహరణ చూద్దాం ఆట వెలది. హా, శ్రీకృష్ణదేవరాయల యొక్క పద్యం. తెలుగుదే లయన్న దేశంబు తెలుగు ఏను తెలుగు వల్లబుండ తెలుగో ఖండ ఎల్లను పులుగొల్వ ఎరగవే బాసాడి దేశ భాషలందు తెలుగు లెస్సా, దేశ భాషలందు తెలుగు లెస్సా, తెలుగు దేలయన్న. చూద్దాం. లఘువు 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 గురువు లఘువు గురువు లఘువు గురువు గురువు లఘువు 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 గురువు లఘువు.
లఘువు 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 గురువు లఘువు గురువు లఘువు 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 గురువు లఘువు గురువు లఘువు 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 గురువు గురువు లఘు గురువు లఘువు గురువు లఘువు గురువు లఘువు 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 గురువు లఘువు. ఇవి ఇంతకుముందు చెప్పుకున్నట్టే మనము వీటిని గుర్తుపెట్టుకోవాలి. సూర్యగణాలు రెండు, నగనము హగనము, ఇంద్రగణాలు ఆరు, నల నగ సల భారత, అట్లా గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? మరి గణ విభజన లఘువులను గుర్తించా గణ విభజన చేయాలి ఇప్పుడు. రైట్, జాగ్రత్తగా గమనించాలి. ఇది నగనం, నగనం, ఇక్కడ హగనం, ఇది హగనం, ఇది తగనం అంటే ఇంద్రగణం, ఇది సల. అంటే ఇక్కడ ఏమొచ్చినాయంటే మూడు సూర్య రెండు ఇంద్ర వచ్చేసినాయి, మూడు సూర్య రెండు ఇంద్ర. రైట్, నగనం హగనం హగనం నగనం హగనం. అంటే ఇక్కడ మొత్తము ఎన్ని సూర్యగణాలు వచ్చినాయి అంటే ఐదు సూర్యగణాలు వచ్చినాయి. రైట్, నెక్స్ట్ హగనం నగనం నగనం నల తగనం అంటే మూడు సూర్యగణాలు రెండు ఇంద్రగణాలు వచ్చినాయి. మళ్ళీ సూర్య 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 అంటే హగనము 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 నగనము హగనం, మొత్తం ఐదు సూర్యగణాలు. లక్షణాలు ఏమున్నాయి చూడండి. మూడు సూర్యగణాలు రెండు ఇంద్రగణాలు మొదటి పాదంలో, రెండో పాదంలో ఐదు సూర్యగణాలు, మూడో పాదంలో మూడు సూర్యగణాలు రెండు ఇంద్రగణాలు, నాలుగో పాదంలో ఐదు సూర్యగణాలు. ఇట్లా మూడు సూర్య రెండు ఇంద్ర. మరి ఇట్లా ఈ ఎగ్జాంపుల్లో ఉన్నాయో చూద్దాం. మూడు సూర్య రెండు ఇంద్రగణం మొదటి పాదంలో, రెండో పాదంలో ఐదు సూర్యగణాలు, మూడో పాదంలో మూడు సూర్యగణాలు రెండు ఇంద్రగణాలు, నాలుగో పాదంలో ఐదు సూర్యగణాలు. ఓకే, నెక్స్ట్ ఒకటో గణము మొదటి అక్షరానికి నాలుగో గణం మొదటి అక్షరానికి ఎది చెల్లును అని అన్నాడు. ఇక్కడ తే ఒక ఒకటో గణం ఇది, ఒకటి రెండు మూడు నాలుగు, ఇక్కడ దే ఉంది, తా తా దద్ద సెట్ అయింది. ఇక్కడ తే ఉంది, ఒకటి రెండు మూడు నాలుగు, ఇక్కడ తే ఉంది, సెట్ అయిపోయింది. ఇక్కడ ఏ ఒకటి రెండు మూడు నాలుగు, ఓకే ఏ సెట్ అయిపోయింది. ఒకటి రెండు మూడు నాలుగు, దేకు తేకు సెట్ అయిపోయింది. కాబట్టి యతి స్థానం కూడా సెట్ అయిపోయింది. ఓకే, ఇక్కడ లూ ఉంది, ఇక్కడ లూ ఉంది, ఇక్కడ లా ఉంది, ఇక్కడ షే ఉంది, కానీ ప్రాస నియమం మాత్రం పాటించబడలేదు.
అంటే యతిస్థానం ఓకే, యతిమైత్రికి యతిమైత్రి పాటించబడింది, ప్రాసయతి లేదు ఇక్కడ, యతిమైత్రి మాత్రమే ఉన్నది. అడగవచ్చు, ఓ పద్యం ఇచ్చి అందులో యతిమైత్రి ఉందా ప్రాసయతి ఉందా అని కూడా అడగవచ్చు. ఇందులో యతిమైత్రి మాత్రమే ఉన్నది కానీ ప్రాసయతి మాత్రమే లేదు. ఓకేనా? ప్రాసయతి మాత్రం ఇక్కడ లేదు. ప్రాసయతి అంటే ఏం లేదండి, ఈ ఈ ఈ తాకు ఇక్కడ దాకు సెట్ కాకపోతే తర్వాత ఉన్నటువంటి అక్షరం తర్వాత ఉన్నటువంటి అక్షరం చూడాలి, చూసే దాన్నే ప్రాసయతి అని అంటారు. ఓకే, యతిమైత్రి ఉంది కాబట్టి ఇక్కడ ప్రాసయతితో సంబంధము లేదు. ఓకే, ఇది ఆట వెలదికి సంబంధించినటువంటి సమాచారం అండి. అదే ఆట వెలదికి శ్లోకం ఇదము చెప్పాను. ఎనగనత్రయంబును ఇంద్రద్వయంబును ఆర్క పంచకంబును ఆట వెలది, ఆర్క పంచకంబును ఆట వెలది అని అన్నా. ఇది ఆట వెలది.